Hi friends, welcome back to my channel. నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నది మారేడుకాయ అండి. మారేడు చెట్టు తెలుసు కదా, దాని ఫుడ్ దాని కాయ అనమాట. దీన్ని Wooden Apple అని కూడా అంటారు. నిజంగానే అలా ఉంది చూడండి. అయితే నేను ఇది న్యాచురల్గా మామూలుగా మనం పెంచకుండా పెరిగే చెట్టు కదా, అందువల్ల యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, దీనివల్ల యూజ్ ఉంటుందని చెప్పేసి రెండు ఫ్రూట్స్ తెచ్చుకున్నాను. అయితే నేను సమయం లేకుండా దీన్ని షర్బత్ చేయడానికి ఇంకా మామూలుగా తినొచ్చు. దీన్ని లోపల పండితే ఇది సిట్రస్ జాతికి చెందిన, అంటే నిమ్మ అలాంటి అట్లానే ఉంటుంది టేస్ట్ కొద్దిగా. దాని లోపల గుజ్జు ఉంటుంది, అది గమ్మీ గమ్మీగా ఉంటుంది. దానికోసం అని తెచ్చుకుంటే ఏమైందో ఏమో కానీ ఫ్రెండ్స్, ఇట్లా గమ్ములాగా వచ్చేసి ఇక ఇట్లా చూడండి బయటకు వచ్చేస్తుంది. ఇది నాకు వెరైటీగా అనిపించింది, షేర్ చేసుకున్నాను, వీడియో షేర్.